MP elections దగ్గర పడుతున్నాయి. ప్రధాన పార్టీలు అన్నీ కూడా వాళ్ళ వాళ్ళ ప్రచారాల్లో బిజీ బిజీగా ఉన్నారు. ఇలాంటి టైంలో తెలంగాణ జనత సమితి స్టాండ్ ఎటువైపు మనం తెలుసుకుందాం. మనతో పాటు కోదండరాం సార్ ఉన్నారు, ఒకసారి మాట్లాడదాం. తెలంగాణ జనసమితి రాష్ట్ర అధ్యక్షుడు. సార్ చెప్పండి, సో పార్లమెంట్ ఎలక్షన్స్ మూడ్ ఎట్లా ఉంది మార్కెట్లో?
పార్లమెంటు ఎలక్షన్స్లో సహజంగానే కొంత అధికారంలో ఉన్న పార్టీ కావటము, నిన్నగాక మొన్న బీఆర్ఎస్ నిరంకుశ పాలనను ఓడించి పగ్గాలు చేత పూనటం వల్ల కొంత కాంగ్రెస్ వైపుకే మనకి ఈసారి బలమైనటువంటి ఒక గాలి కనబడతా ఉంది. ఎందుకనంటే ప్రజలు కూడా వచ్చిన మార్పును కాపాడుకుందామనే ధ్యాస ధోరణిలో ఉన్నారు, ఆ ఆలోచనతో ఉన్నారు. అది మనకు ఇవాళ కనబడుతున్నటువంటి వాస్తవం. మరొక వైపు ప్రచారంలో ముందు దిగినప్పటికీ కూడా ఇప్పటికీ ఇంకా ప్రతిపక్షాలకైతే ఆ రకమైన సానుకూలత కనిపించట్లేదు.
సో ఈ 4 నెలల పాలన, కాంగ్రెస్ పాలన మీద కాస్త పెదవి అయితే విరుస్తున్నారు గ్రౌండ్ లెవెల్లో పబ్లిక్. 6 గ్యారంటీల అమల్లో సో ప్రభుత్వం విఫలమైంది. 100 రోజుల్లోపే హామీలు నెరవేరుస్తారని అనుకున్నారు, బట్ అది సాధ్యపడట్లేదు గ్రౌండ్ లెవెల్లో. సో 6 గ్యారంటీలు అమలవుతాయంటారు?
ఇప్పుడు అమలైతే మొదలైంది, మొదటిది చాలా కీలకం, అడుగులు పడుతున్నాయి, ఆ వైపే అమలు మొదలైంది. తప్పకుండా చాలా కీలకమైనటువంటి విషయాలన్నీ కూడా ఆచరణలోకి వచ్చేస్తున్నాయి. కొన్ని రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఇవాళ బీఆర్ఎస్ దివాలా తీసింది కాబట్టి, ఆర్థిక ఖజానాల్లో డబ్బులు లేవు కాబట్టి సహజంగానే ఉండే ఇబ్బందులు ఉంటాయి, కానీ ఆ ఇబ్బందులకు అధిగమించి కూడా మళ్ళీ ఈ చాలా వరకు కార్యక్రమాలు ఇచ్చిన హామీల మేరకు ఉచితంగా బస్సు ప్రయాణం జరుగుతుంది. వాళ్ళు అన్నట్టుగానే కాళేశ్వరం మీద కానీ, ఆర్థిక విద్యుత్తు విధానాలపైన కానీ ఒక జ్యుడిషియల్ ఎంక్వైరీ పెడతామన్నారు, జ్యుడిషియల్ ఎంక్వైరీ స్టార్ట్ అయింది. అదేవిధంగా ప్రాజెక్టులపైన ఒక సమీక్ష చేసి వాస్తవాలన్నింటినీ ప్రజల ముందుకు తీసుకొచ్చిండ్రు. ఆర్థిక సమస్యల మీద కూడా వాస్తవాలన్నింటినీ ప్రజలకు తెలియజెప్పిండ్రు. ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. ఉచిత కరెంటు ఇస్తున్నారు, అది అమల్లోకి వచ్చింది. ఇట్లా కొన్ని పథకాలు వాళ్ళు అనుకున్న విధంగానే గ్యాస్ సిలిండర్ ఉచితంగా ఇస్తామన్నారు, అది కూడా అమల్లోకి వచ్చింది. ఇక మిగిలినవి కూడా స్కీమ్స్ ఏవైతే ఉన్నాయో అవి కూడా ఆచరణలోకి వస్తాయి. కొంత సమయం పడుతుంది. ఈ ఆర్థిక సంక్షోభం కారణంగా అది కొంత సమయం పడుతుంది. తప్పకుండా అవి కూడా తొందరలో అమల్లోకి వస్తాయనే విశ్వాసం అయితే మాకు.
సో 6 గ్యారెంటీల అమలు కంటే పబ్లిక్ సమస్యల కంటే కూడా పక్కదారి పట్టించడానికే ఈ కాళేశ్వరం కుంగిపోయింది అనడం కావచ్చు, లేదంటే ఫోన్ ట్యాపింగ్ కావచ్చు, ఇట్లాంటివన్నీ కూడా తెర మీదకి తీసుకొస్తున్నారు అనేసి ప్రతిపక్షాలు అంటున్నాయి. సో మీరేం చెప్తారు దాన్ని?
గజం మిథ్య పలాయనం మిథ్య అంటే కూడా మంచిది కాదు కదా. వెనకటికి శంకరాచార్యుల వారు వెళ్తూ ఉంటా అంటే ఏనుగులు గుంపు దాడి చేసిందట. ఆయన పరిగెత్తారు, అందరూ పరిగెత్తినారు, అంతా మిథ్యే కదా, మనం ఎందుకు పారిపోయినట్టు అని ఒక శిష్యుడు అడిగితే గజం మిథ్య పలాయనం కూడా మిథ్యే అని అన్నారు. సరే, వెనకాలన్న తాత్విక అంశాల జోలికి నేను పోను, కానీ అట్లాగే మనం కూడా ఇవాళ మాట్లాడితే గజం మిథ్య పలాయనం మిథ్య అంటే అది కరెక్ట్ కాదు. ఉన్నది ఆడ పిల్లర్లు కుంగినాయి, డ్యామ్ కూలింది, వంగింది, పైన బ్యారేజ్ వంగింది, దానిపైన ఆ నీళ్ళు ఆపకూడదని డ్యామ్ సేఫ్టీ అథారిటీ వాళ్ళు రిపోర్ట్ ఇచ్చిండ్రు. అది ఒక్క కేవలం మేడిగడ్డకే కాదు, దాదాపు పైన ఉన్నటువంటి అన్నారం కానీ అదేవిధంగా సుందిల్ల కానీ అట్లాగే ఇబ్బందుల్లో ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు ఆ డ్యామ్ బ్యారేజీల్లో నీళ్లు నిలపవద్దని కూడా ఇచ్చిండ్రు. ఇవన్నీ జరిగిన తర్వాత కూడా ఏం కాలేదు అని మాట్లాడితే తప్పది. లక్ష కోట్లు ఖర్చు పెట్టిన తర్వాత ఆ పరిస్థితి ఏర్పడితే దాన్ని పట్టించుకోకూడదంటే చాలా అన్యాయం. చాలా సీరియస్గా దృష్టి పెట్టవలసిన విషయం. నీళ్లు నిల్వ ఉంచే పేరుతో మిగతా ప్రాజెక్ట్స్ను ఎండగట్టి, మిగతా ప్రాంతాలను ఎండగట్టి మనం మొత్తం మేడిగడ్డ మీద తర్వాత కాళేశ్వరం ప్రాజెక్టుల మీద ఖర్చు పెడితే చివరాఖరికి ఆ ప్రాజెక్టులు కూడా ఎటు కాకుండా అయినాయి, అవి కూడా ఉపయోగంలో లేని పరిస్థితి ఏర్పడింది, దాపురించింది. అందుకని మనం చాలా సీరియస్గా తెలుసుకోవాల్సింది ఏంటంటే ఈ విషయాలు ఇవి మళ్ళీ పునరావృతం కాకూడదంటే లోతుగా ఎంక్వైరీ జరగవలసిందే. మరి ఆ డ్యామ్ పనికొస్తుందా లేదా అనేది ముందు తేలాలి. తేలితే తప్ప మనం ఏం చేయాలనేది కూడా అర్థం చేసుకోవటం కుదరదు. కాబట్టి అది మన ముందు ఉన్న ఒక ప్రభుత్వం మీద ఉన్న ఒక చాలా సీరియస్ బాధ్యత. అది అందరూ అన్నారు ఏటీఎం ఎనీ టైం మనీ కోసం ఉపయోగపడ్డది ఇది అని ప్రతి ఒక్కరు ప్రధానమంత్రితో యుక్తంగా ఆరోపణలు చేశారు. ఇంత సీరియస్ ఆరోపణలు రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను దిగజార్చి మొత్తంగానే సాగునీటి ఇవాళ సంక్షోభానికి మూల కారణమైన అంశాన్ని విస్మరించటం ప్రమాదకరం. కాబట్టి దానిపైన దృష్టి పెట్టడం, ఈ మేరకు దాని మీద పనిచేయటం కూడా చాలా అవసరం.
సార్, మీరే అంటున్నారు ప్రభుత్వ ఖజానా ఆల్మోస్ట్ ఖాళీ అయ్యింది అనేసి. సో ఇదివరకు ప్రభుత్వాల ద్వారా సో ప్రభుత్వ ఖజానా ఖాళీ అయితే నిన్నటి సీఎం రేవంత్ రెడ్డి హామీ ఇచ్చారు, ఖచ్చితంగా రుణమాఫీ అనేది ఆగస్టు 15th కల్లా క్లోజ్ చేస్తాను, ఇస్తాను, అందరికీ అమలు అవుతుంది అనేసి. మరి ప్రభుత్వ ఖజానా ఖాళీ అయితే ఈ 2 లక్షల రుణమాఫీ చేయాలంటే 35,000 కోట్లు అవసరం పడుతుంది. మరి అది సాధ్యమవుతుందా?
అంటే మీరు ఒక విషయం గమనించండి, పోయిన ప్రభుత్వం భవిష్యత్తు ఆదాయాన్ని కూడా ఖర్చు పెట్టేది. ఉదాహరణకి లిక్కర్ షాపుల హరాజ్ చేసింది, ముందే ఆ షాపుల మీద వచ్చే ఆదాయాన్ని తీసుకొని ఖర్చు చేసింది. అదేవిధంగా రింగ్ రోడ్డు దాని టోల్ గేట్లను కూడా ముందే యాక్షన్ చేసింది. మరి రెండింటిని ముందే యాక్షన్ చేసి ఆదాయం రాబట్టుకున్నాక వచ్చే ప్రభుత్వాలకు ఆదాయం ఇబ్బందులు ఉంటాయి కదా. పోయిన సంవత్సరానికి గాను అంటే 23-24 సంవత్సరానికి గాను అర్హత ఉన్నటువంటి రుణాన్ని కూడా వాళ్ళ పాలనలోనే అంటే డిసెంబర్ నాటికే ఎత్తుకున్నారు, ఆ రుణాన్ని కూడా ఖర్చు చేశారు. ఆ రకంగా ఏమైందంటే ప్రభుత్వ ఖజానాను ఖాళీ చేయటమే కాదు, భవిష్యత్తు ఆదాయాన్ని కూడా ముందే వాళ్ళు వసూలు చేసుకుని ఖర్చు పెట్టారు.
అదే సార్, డిసెంబర్ 9కి నేను ఎక్కిన తర్వాత ఖచ్చితంగా రుణమాఫీ చేస్తా, రైతులందరూ కూడా వెళ్ళి రుణాలు తెచ్చుకోండి అని హామీ ఇచ్చారు.
వాస్తవం.
సో సీఎం అయ్యారు. ఆ తర్వాత లేట్ కావడానికి కారణాలు మీరు చెప్తున్నారు, ప్రభుత్వ ఖజానా ఖాళీ అయిందని. ఇప్పుడు ఆగస్ట్ 15th కూడా ఈ రుణమాఫీ చేయడానికి ఖజానా ఉందంటారా? ఈ హామీ అనేది అమలవుతుందంటారా? ఎలక్షన్ స్టంట్గానే తీసుకోవచ్చా లేదంటే?
అంటే రెండు చేయవలసి ఉంటుంది. ఒకటి పొదుపు చేయాలి ఇప్పుడున్న ఖర్చును, కేసీఆర్ మాదిరిగా దుబారా ఖర్చు చేయకూడదు, నిధుల దుర్వినియోగానికి పాల్పడవద్దు, అది మొట్టమొదట చేయాలి. రెండవది ఏంటంటే ఆదాయాన్ని కూడా మనం పొదుపుగా వసూలు చేయాలి, రావాల్సిన దాన్ని జాగ్రత్తగా సమర్థవంతంగా వసూలు చేసుకోవాలి. అదనపు ఆదాయాలు ఎక్కడెక్కడ అవకాశం ఉంటే మూడోది ఆ అవకాశం చూసుకోవాలి. ఇవి కనుక చేయగలిగితే తప్పకుండా ఫ్రెష్ లోనుకు కూడా కొంత అవకాశం ఉంది. ఈ నాలుగు కనుక చేయగలిగితే కొంత ఈ రుణమాఫీని అమలు చేయటానికి అవకాశం అయితే కలుగుతుంది. కాబట్టి ఆ అవకాశం ఉంది అనటానికి కారణాలు అయితే కనబడుతూ ఉన్నాయి, సహేతుకమైన కారణాలే కనబడుతున్నాయి. కాబట్టి వారు చెప్పిన దాన్ని మనం కొంత నమ్మవలసే ఉంటుంది, నమ్మశక్యంగానే ఉన్నది.
సార్, 6 గ్యారంటీలు ముందా లేదంటే మీ ఎమ్మెల్సీ పదవా, ఏది ముందు జరుగుతుంది?
ఈ వీటి మీద నా పోస్టుకు లింక్ పెట్టి మాట్లాడితే ప్రయోజనం లేదు. 6 గ్యారంటీలు ప్రజలకందరికీ సంబంధించిన, నా పోస్ట్ అనేది నా వ్యక్తిగతమైన అంశం, దాని గురించి మాట్లాడటం కంటే ప్రజలకు సంబంధించి లాభం చేసే అంశాలు ముందు అమలు కావాలని కోరుకోవటం నా బాధ్యత అవుతుంది. ఆ బాధ్యత ప్రకారమే నేను సమాధానం చెప్తా తప్ప వ్యక్తిగతమైనటువంటి ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకొని మాట్లాడటం సమంజసం కాదు.
సో పార్టీ పరంగా చూసుకుంటే సో మీ పార్టీలో చెప్పుకోదగ్గ నేత లేదు, క్యాడర్ లేదు. సో పార్టీని ఇంతవరకు మీరు కాంగ్రెస్ పార్టీకి అయితే మద్దతు ఇచ్చారు. సో ఫ్యూచర్లో కాంగ్రెస్ పార్టీలో విలీనమని అందరు అంటున్నారు. సో మీరేం చెప్తారు సార్?
ఈ విలీనం ఎప్పుడు అడిగే పాత ప్రశ్నే, మీరు కూడా అడుగుతున్నారు, దానికి ఏం నేను సమాధానం కూడా చెప్పవలసిన అవసరం లేదు. మీరు ఏడుదాకా వచ్చి ఒక బాధ్యత గల ఛానల్ తరఫున ఇంటర్వ్యూ చేస్తున్నారంటేనే ఎంతో కొంత గుర్తింపు ఉన్నట్టే లెక్క కదా. లేకుంటే మీరెందుకు ఇంటర్వ్యూ చేస్తారు, నేనెందుకు మీ ద్వారా ప్రేక్షకులకు సమాధానం చెప్తాను, సాధ్యం కూడా కాదు కదా. తప్పనిసరిగా తెలంగాణ జనసమితికి ఉండే గుర్తింపు ఉంది, గౌరవము ఉంది. నిర్మాణపరంగా ఎదగలేకపోవటానికి గత ప్రభుత్వంలో మేము అనుభవించినటువంటి ఒక నిరంకుశ ఒక దౌర్జన్యము, వాళ్ళు చేసినటువంటి ఒక అక్రమంగా పెట్టిన కేసులు అనుకోండి, దాడులు అనుకోండి, ఇవన్నీ కూడా దారితీసినాయి. ఇప్పుడు దాని నుంచి బయటపడ్డాం. మళ్ళీ మా గౌరవం మళ్ళీ మేము పునఃప్రతిష్ఠ చేసుకోగలిగినాం. ఆ విధంగా మాకు అవకాశం మళ్ళీ కలుగుతున్నది. మేము నిలదొక్కుంటాం. మేము ఏదో ఇప్పటికిప్పుడు మేము రద్దయిపోతామనే మాట కూడా మేము ఎప్పుడూ చెప్పలేదు.
సో ఏ పార్టీ అయినా సరే ఖచ్చితంగా ఎన్నికల్లో పార్టిసిపేట్ చేయడానికే నించుంటుంది. సో మీ పార్టీ అనేది అసెంబ్లీ ఎన్నికల విషయాలకు వస్తే పార్టీ ప్రచారంలోనే పాల్గొంది, మీ లక్ష్య సాధన దిశగా అడుగులేసిండ్రు. సో అక్కడి వరకు ఓకే. ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికల్లో మీ స్టాండ్ ఎటువైపు? సో ఎట్లా అంటే ప్రచారంలో కూడా పార్టిసిపేట్ చేయాలనుకుంటున్నారా? నెక్స్ట్ ఫర్దర్గా తెలంగాణ జనసమితి స్టాండ్ ఎట్లా ఉంటుంది?
ఈసారి కూడా కాంగ్రెస్ పార్టీకే మద్దతు ఇద్దామని, మద్దతు ఇచ్చి ఈసారి కూడా ఒక జాతీయ స్థాయిలో ఒక మార్పును సాధించటం చాలా కీలకం అవుతుంది. కాబట్టి ఆ మార్పును సాధించే లక్ష్యంతో కాంగ్రెస్కు మద్దతు ఇస్తాం. దానికి సంబంధించి కొంత మేము అంతర్గతంగా మాట్లాడుకున్నాక ఒక తుది నిర్ణయాన్ని తెలియజేస్తాం.
ప్రచారంలో
ప్రచారంలో కూడా పాల్గొంటాం. ఇక మద్దతు ఇచ్చినాక పాల్గొనకుండా ఉంటామా? పాల్గొంటాం తప్పకుండా.
సో ఎలక్షన్స్ రిజల్ట్ అటువైపు ఉండే అవకాశాలు ఉన్నాయంటారు. అంటే కాంగ్రెస్ బీజేపీ ఒకటే అంటారు. సో ఎలక్షన్స్ రిజల్ట్ ఎట్లా ఎక్స్పెక్ట్ చేస్తారు సార్ ఈసారి?
రెండు బద్ధశత్రువులు, రెండు ఒకటయ్యే ఛాన్సే లేదు. కాంగ్రెస్ కూలిపోకుండా బీజేపీ ఎదగలేదు, బీజేపీ పడిపోకుండా కాంగ్రెస్ ఎదగటం సాధ్యం కాదు. కాబట్టి అవి రెండు కలవగలుగుతాయని ఊహించటం కూడా అది సాధ్యం కాదు. పట్టాలు కలిసిపోతాయి అన్నట్టుగానే దూరం నుంచి చూస్తే కలిసినట్టు కనబడుతుంటాయి, కానీ పట్టాలు సమాంతరంగా సాగుతుంటాయి. అవి సమాంతర రేఖలే. కేవలం సమాంతర రేఖలు మాత్రమే కాదు, పరస్పర వైరుధ్యం కలిగినటువంటి శక్తులు రాజకీయాల్లో అవి పరస్పర వైరుధ్యంతో ఉన్నాయి. కాబట్టి వాటి మధ్యన ఐక్యత అనేది సాధ్యం కాదు. ఇంకెవరికైనా సాధ్యం కావచ్చు, కానీ వాళ్ళిద్దరి మధ్యన ఐక్యత అనేది సాధ్యం కాదు. వైరుధ్యమే శాశ్వతం వాళ్ళ మధ్యన, ఆ వైరుధ్యమే శాశ్వతంగా మిగిలిపోతుంది.
చివరగా ఒక క్వశ్చన్ సార్. సో ఒక ప్రొఫెసర్గా స్టూడెంట్స్ మీ వెనకాల ఉన్నారు. సో దాంతోపాటు ఇప్పుడు మీరు ఒక కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇస్తున్నారు. సో పబ్లిక్కి చెప్పాలనుకుంటుంది ఏంటి ఈ ఎలక్షన్స్ విషయం?
ఈ ఎలక్షన్స్లో కూడా, ఎందుకంటే బీజేపీ ఢిల్లీలో జరిగిన పాలనలో ఉన్న సమస్య ఏంటంటే నిరుద్యోగ సమస్యను వాళ్ళు నిర్లక్ష్యం చేశారు. ధరలు విపరీతంగా పెరిగిపోయినాయి. ఆ రెండు కారణాల చేత. మూడోది ఏంటంటే ఇవాళ రాజ్యాంగాన్ని మారుస్తామనే మాట పదే పదే బీజేపీ అగ్రనాయకులు పదే పదే చెప్తా ఉన్నారు. వీటన్నింటి నేపథ్యంలో ఒక ప్రజాస్వామ్య పరిరక్షణ కోసం మనం ఒక ఈసారికి కాంగ్రెస్కే వెయ్యాలని చెప్పి నేను అందరినీ అభ్యర్థిస్తున్నా. కాంగ్రెస్ అనే కాదు, ఇండియా కూటమికి వెయ్యాలని చెప్పి అందరినీ అభ్యర్థిస్తున్నా.
మొత్తానికైతే అసెంబ్లీ ఎలక్షన్స్లో ఏదైతే క్యాడర్ అంటే ఏ వైపు ఉన్నారో, అంటే కాంగ్రెస్ పార్టీ వైపు ఉన్నారో, అదేవిధంగా పార్లమెంట్ ఎలక్షన్స్లోనూ కాంగ్రెస్ పార్టీకి మద్దతు తెలుపుతాం. అదేవిధంగా ప్రచారంలోనూ పార్టిసిపేట్ చేస్తాము. ప్రజా పరిరక్షణ కోసం ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇస్తూ పబ్లిక్లో తమ పార్టీకి సంబంధించిన క్యాడర్ను, తమ పార్టీకి సంబంధించిన ఒక లక్ష్య సాధన దిశగా తమ అడుగులు ఉంటాయనేసి కూడా కోదండరాం సార్ స్పష్టం చేస్తున్న విషయం. కెమెరా పర్సన్ రాజేష్తో హరిత, News Line Telugu.